అందరికీ నమస్కారం. చాతుర్మాసం అంటే శ్రీ లక్ష్మీనారాయణుల వారికి ఎంతో ప్రీతికరమైన మాసం. అటువంటి ఈ పవిత్రమైన మాసంలో ఆ స్వామి వాళ్ళకు సంబంధించిన మహిమలు, కథలు భక్తి శ్రద్ధలతో కనుక విన్నట్లయితే ఆ లక్ష్మీ శ్రీనివాసుల కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. ఈరోజు ఈ వీడియోలో మహాలక్ష్మి మహత్యంలోని ఐదో అధ్యాయం గురించి తెలుసుకుందాం. శ్రీ మహాలక్ష్మి మహత్యంలోని మొదటి నాలుగు అధ్యాయాల లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎవరైనా విననట్లయితే ఒక్కసారి విని ఆ లక్ష్మీ శ్రీనివాసుల కటాక్షం పొందుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇక ఐదో అధ్యాయంలో ఏముందో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యునికి సూర్యకిరణాలను ఎలా విడదీయరాని సంబంధం ఉందో, సముద్రానికి అలలకు ఎలా విడదీయరాని సంబంధం కలదో ఆ విధంగానే శ్రీ లక్ష్మీనారాయణ బంధం కూడా విడదీయరానిది. వారిరువురిని విడివిడిగా ఊహించలేము. శ్రీ మహాలక్ష్మీనారాయణలో ఇరువురిలో ఎవరిని తలిచినా వెంటనే రెండవ వారు మెదులుతారు. అంతటి అన్యోన్యత వారిది. అందుకే శ్రీమన్నారాయణ వారి ప్రతి అవతారంలోనూ శ్రీ మహాలక్ష్మి ఆ స్వామివారికి వెన్నంటే ఉన్నది. కలియుగంలో ఎక్కడ చూసినను రాక్షస కృత్యములే జరుగుచున్నవి. ధర్మము ఏ మాత్రం పాటింపబడుటలేదు. ఇది గమనించిన మహర్షులు గంగా తీరమున నైమిశారణ్యమున మహాయజ్ఞము చేయవలనని సంకల్పించరి. ఆ యజ్ఞఫలమునకు దేవతలలో ఎవరు అర్హులు కాగలరని పెద్ద చర్చ జరిగింది. సృష్టి స్థితి లయకారకులైన త్రిమూర్తులే దీనికి అర్హులని నిర్ణయించారు. కానీ ముగ్గురిలో ఎవరు యజ్ఞఫలానికి అర్హులా అనే ఆలోచనలో పడ్డారు. అంతలో అక్కడకు వచ్చిన నారద మునీంద్రుడు ఈ విషయం తెలుసుకొని, మీలో ఎవరైనా త్రిలోకములు పర్యటించి త్రిమూర్తులలో యజ్ఞఫలానికి ఎవరు అర్హులా అని మీరే నిర్ణయించుకోవాల్సిందని చెప్పాడు. వెంటనే ఆ కార్యమునకు భృగు మహర్షి తాను వెళ్ళగలనని అన్నాడు. భృగు మహర్షి ముందు బ్రహ్మలోకానికి వెళ్ళాడు. బ్రహ్మ అతడి రాకను గమనించక సరస్వతి వీణనాదంలో మునిగి ఉన్నాడు. దానితో భృగు మహర్షికి కోపం వచ్చి, మహాతపస్శాలినైన నన్ను అతిథిగా మన్నించలేకపోయావు. సృష్టికర్తనని అహంకరిస్తున్న నీకు భూలోకంలో ఎక్కడా పూజ పురస్కారాలు లేకుండా పోవునుగాక అని శపించాడు. తరువాత కైలాసానికి వెళ్ళాడు. అక్కడ పరమేశ్వరుడు పార్వతితో ఆనందనాట్యం చేస్తూ భృగువ రాకను గమనించలేదు. దానితో భృగు మహర్షి కోపంతో, శంకర, నీవు నాట్య విలాసాలలో మునిగి మహాతపస్శాలిని అతిథి అయిన నన్ను నిర్లక్ష్యం చేశావు కనుక భూలోకంలో నీకు లింగ రూపంలోనే కాని నిజ రూపంలో ఆరాధన జరుగుకుండునుగాక అని శపించాడు.
భృగు మహర్షి అక్కడి నుంచి వైకుంఠముకు ప్రవేశించెను. ఆ వైకుంఠ వైభోగము ఇంత అంతా అని చెప్పనలవి కానిది. ఎక్కడ చూసినా శ్రీమన్నారాయణుల వారి పూజలు, భజనలు, సంకీర్తనలు వినబడుతున్నాయి. దేవతలు శ్రీ లక్ష్మీనారాయణులు అనేక స్తోత్రములతో ప్రార్థిస్తున్నారు. భృగువు వచ్చేటప్పటికి శ్రీమన్నారాయణుల వారు ఆదిశేషునిపై పవలించి ఉండగా ప్రియసఖి శ్రీ మహాలక్ష్మి స్వామివారి పాదములు వత్తుచుండెను. తన రాకను గమనించనట్టే ఉన్నాడని తలచి శ్రీ మహావిష్ణువుపై ఆగ్రహంపై తీవ్ర ఆవేశంతో ఊగిపోతూ భృగువు ఒక్క ఉదుటున ఆ పరబ్రహ్మమూర్తి వక్షస్థలమున తన ఎడమ కాలితో తన్నెను. వెంటనే శ్రీమన్నారాయణుడు ఉలిక్కిపడినట్లు నటించి, స్వామి, తమ రాకను గమనించనే లేదు. నా హృదయానికి తగిలిన తమ పాదములు ఎంత నొప్పి పెడుతున్నవో కదా, నన్ను మన్నింపవలసిందే అని అంటూ ముని పాదములు చేతితో నిమురుతున్నట్లుగా వత్తుతూ పాదములందు గల నేత్రములను అణిచివేసెను. అహంకారం తొలగిపోయిన భృగు మహర్షి ఎంతో సాత్వికుడైనాడు. శ్రీమన్నారాయణ వారిని అనేక విధములు స్తుతించి తిరిగి యజ్ఞస్థలం చేరి అక్కడ ఉన్న మునులతో జరిగిన విశేషములన్నీ వివరించి శ్రీమన్నారాయణుడే యజ్ఞఫలమునకు అర్హుడని తెలిపెను. శ్రీమన్నారాయణ వారి యొక్క హృదయస్థానమునందు భృగువు తన్నుట చేత శ్రీ మహాలక్ష్మి ఎంతో బాధపడి వైకుంఠము నుండి భూలోకమున కొల్హాపురం చేరి ఘోర తపస్సును ఆరంభించెను. సర్వ ఐశ్వర్యాలకు ప్రతీకైన శ్రీ మహాలక్ష్మి విడిచిపోవుటచే వైకుంఠం కళావిహీనమయ్యెను. తన ప్రియసఖి తనను వదిలి వెళ్ళుటచే శ్రీమన్నారాయణుడు ఎంతో బాధపడ్డాడు. శ్రీ మహాలక్ష్మిని వెతుకుతూ భూలోకమునకు చేరాడు. కొండలు, గుట్టలు, వనములు తిరుగుతూ ఓ ప్రియసఖి, నీవెక్కడున్నావు అంటూ ఎన్నో ప్రదేశాలు తిరిగాడు. ఆ విధంగా తిరిగి తిరిగి అలసిపోయి గంగా నదికి దక్షిణమున మూడు వందల యోజనముల దూరమున గల సువర్ణముఖి నదికి ఉత్తరమున క్రోసు దూరమున ఉన్నటువంటి మూడు యోజనముల వెడల్పును ముప్పై యోజనముల పొడవును కలిగి శిరస్సునందు వెంకటాద్రిని, మధ్య భాగమున నరసింహాద్రిని, చివరన శ్రీశైలమును కలిగినట్టి వెంకటాద్రిని చేరి అచ్చటనొక పుట్టలో వీనుడై ఉండెను. తన ప్రియసఖి శ్రీ మహాలక్ష్మి కొరకై ఘోర తపస్సును ప్రారంభించెను. ఆ విధంగా లక్ష్మీనారాయణులిద్దరూ వైకుంఠమును వీడి వెళ్ళిన తర్వాత వైకుంఠము కళావిహీనమైనది. దేవతలందరూ జరిగినది తెలుసుకుని శ్రీమన్నారాయణుడు ప్రస్తుతం వెంకటాద్రిపై ఒక పుట్టలో ఉన్నాడని గ్రహించారు. ఆ ప్రదేశమును అప్పుడు ఒక చోళరాజు పరిపాలిస్తుండేవాడు. శ్రీమన్నారాయణుడు రోజురోజుకు అన్నపానీయాలు లేక కృశించిపోవడం గమనించి బ్రహ్మ రుద్రులు ఏదైనా చేయాలని తలంచారు.
వెంటనే బ్రహ్మ గోరూపమును, రుద్రుడు లేగదూడ రూపమును పొంది, లక్ష్మీదేవి గోపాలిక రూపమును ధరించి ఆ ఆవుదూడలను చోళరాజు వద్దకు తీసుకువెళ్ళి ఈ ఆవుదూడలు ఎంతో మహిమాన్వితమైనవని చెప్పి ఆ మహారాజుకు విక్రయించెను. అప్పుడు ఆవుదూడల రూపంలో ఉన్న ఆ బ్రహ్మ రుద్రులు ఇద్దరూ ఆ మహారాజు వద్ద ఉన్న గోశాలకు చేరారు. ప్రతి నిత్యము గోపాలుడు గోవులన్నిటినీ తోలుకొని వెంకటాచలమునకు పోవుచుండెను. ఈ ఆవు ఎంతో తేజస్సుతో ఉండి ఎక్కువ పాలు ఇవ్వడంతో మహారాణి ఎంతో సంతోషించేది. ఈ విధంగా కొన్ని రోజులు గడిచిన తర్వాత బ్రహ్మ రుద్రులు తాను ఈ రూపము ధరించిన కార్యమును ఆచరింపదలిచారు. ఇన్ని రోజుల నుండి ఎంతో ఎక్కువ పాలిస్తున్న ఆవు మునుపటి వలె పాలు ఇచ్చట మానివేయటం గోపాలుడు గమనించాడు. దూడ కూడా పాలు లేక చిక్కిపోతున్నది గ్రహించాడు. ఇందుకు కారణం ఏమై ఉంటుందా అని ఎలాగైనా కనిపెట్టవలెనని అనుకున్నాడు. ఎంతో జాగరూకుడై రోజు ఆ ఆవు ఎక్కడెక్కడ తిరుగుతున్నదో అని దూరం నుంచే గమనించేవాడు. ఆ రోజు గోపాలుడు ఒక అద్భుతమైన దృశ్యమును చూశాడు. గోవు ఒక పుట్ట వద్ద నిలుచొని ఒక పుట్ట రంధ్రమున నుండి తన పొదుగులోని పాలని పుట్టలోనికి ప్రసరింపచేయుట చూసి గోపాలుడు ఎంతో కోపం తెచ్చుకొని తన చేతిలో ఉన్న గొడ్డలితో ఒక్క ఉదుటున ఆవును చంపడానికి ప్రయత్నించాడు. ఇది గమనించిన శ్రీనివాసుడు ఆ గోవును రక్షించడానికై ఒక్కసారిగా పుట్టలో నుంచి పైకి లేచాడు. ఆ గోవుకు అడ్డం రావడంతో గోపాలుని గొడ్డలి ఒక్కసారిగా శ్రీనివాసుని శిరపై పడినది. పెద్ద గాయమై రక్త ప్రవాహం వచ్చుట చూసి ఆ గోపాలుడు భయపడి ప్రాణములు విడిచాడు. జరిగిన విషయమంతా తెలుసుకుని చోళరాజు ఆ ప్రదేశానికి వచ్చాడు. శ్రీనివాసుడు ఆ పాపఫలమునకు చోళరాజును పిశాచము కావలసిందని శపించాడు. అందుకు చోళరాజు ఎంతో విచారించి అతడు సాక్షాత్ శ్రీమన్నారాయణుడే అని గ్రహించి అనేక విధములు స్తుతించి తన పొరపాటుకు క్షమింపమని కోరెను. తన శాప నివృత్తి కొరకు అర్థించెను. శ్రీనివాసుడు అనుగ్రహించి శాప నివృత్తి అనుగ్రహించటంతో చోళరాజు కొంతకాలమునకు తిరిగి నిజ రూపము లభించిన వాడయ్యెను. శ్రీమన్నారాయణుడు దేవగురువైన బృహస్పతిని పిలిపించి తన గాయమునకు మూలికా చికిత్స గావించుకొనెను. ద్వాపరయుగంలోని యశోద వకులమాతగా జన్మించి అక్కడ సమీపంలో ఉన్న వనమునందు నివసించుచుండెను. వకులమాత శ్రీనివాసుని గురించి తెలుసుకొని అతనిని శ్రీకృష్ణునిగానే భావించి తన ఆశ్రమునకు ఆహ్వానించి నిత్యము సపర్యలు చేయుచుండెను. చోళరాజైన ఆకాశరాజు ధరణీదేవి దంపతులకు సంతానం లేకుండెను. సంతానము కొరకు వారు ఆచరించని వ్రతము లేదు, చేయని పూజ లేదు, దర్శించని పుణ్యక్షేత్రము లేదు, సేవించని దేవత లేదు. అయినను ఏ మాత్రము ఫలితం లేకుండెను. అప్పుడు చోళరాజు తన ఆస్థానంలో ఉన్న జ్యోతిష్కులను మహాపండితులను పిలిపించి వారి ఆనతిపై యాగము చేయడానికి నిశ్చయించుండెను.
శుభలగ్నమున వేద పండితులు వేదమంత్రములు ఉచ్చరించుచుండగా యాగస్థలము దున్నుటకు ఉపక్రమించెను. ఒక ప్రదేశమున త్రవ్వుచుండగా చంద్రబింబము వలె దివ్య తేజస్సుతో ప్రకాశిస్తున్న ఒక బాలికను కనుగొని మిక్కిలి ఆశ్చర్యపరుడయ్యెను. ఆమెను సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిగా భావించి తనను దేవతలు కరుణించారని తలచి ఆమెను తన అంతఃపురముకు తీసుకుని వెళ్ళెను. ఆకాశరాజు ధరణీదేవి దంపతులిద్దరూ ఆ బాలికకు పద్మావతి అని నామకరణం చేసి ఎంతో అల్లారుముద్దుగా పెంచుచున్నారు. కొంతకాలమునకు యాగ ఫలితమున ధరణీదేవి గర్భము దాల్చి ఒకానొక శుభముహూర్తమున ఎంతో తేజోవంతుడైన కుమారుణ్ణి కన్నది. అతనికి వసునాయకుడని పేరు పెట్టింది. పద్మావతియు వసునాయకుడు ఇద్దరూ సోదర సోదరీమణి వాత్సల్యముతో ఆడుచుండేవారు. పద్మావతి సాక్షాత్తు ఆ వైకుంఠనాథుడైన శ్రీమన్నారాయణుల వారి ప్రియసఖి శ్రీ మహాలక్ష్మియే అని అంతఃపురంలో అందరూ అనుచుండేవారు. పద్మావతి ఎంతో అద్భుత సౌందర్యంతో అలరారుతూ చెలికత్తెలతో ఆడుతూ పాడుతూ తిరిగేది. ఒకనాడు ఆమెకు నారద మునీంద్రుడు వృద్ధ మునీశ్వరుని రూపంలో కనపడి, నీవు సాక్షాత్తు ఆ జగన్మాతవే అని చెప్పి త్వరలోనే నీకు ఆ శ్రీమన్నారాయణ వారితో వివాహం కాగలదని చెప్పెను. ఒకనాడు శ్రీనివాసుడు వెంకటాద్రిపై క్రూర మృగాలను వేటాడుతూ ఒక అద్భుతమైన గజమును చూశాడు. అది ఎంతకీ దొరకక కనబడినట్లే కనబడి తిరిగి మాయమవుతున్నది. ఆ గజమును వెతుకుతూ శ్రీనివాసుడు చాలా దూరం వెళ్ళగా అక్కడ ఒక అద్భుత సౌందర్యవతి చెలికత్తెలతో ఆటపాటలాడుతూ కనిపించింది. ఆమెను చూసి ఆమె దివ్య సౌందర్యానికి ముగ్ధుడై ఆమె దగ్గరకు వెళ్ళి ఆమెను వివాహమాడాలని చెప్పెను. ఇందుకు తోటి చెల్లులందరూ ఆశ్చర్యపోయారు. ఒక సామాన్య మానవుడు రాకుమార్తెను వివాహమాడుట కుదరదని చెప్పి పద్మావతిని తీసుకొని అంతఃపురమునకు వెళ్ళిపోయారు. శ్రీనివాసుడు ఆశ్రమమునకు వెళ్ళి వకులమాతకు జరిగిన వృత్తాంతమంతా చెప్పి త్రేతాయుగం నాటి వేదవతియే ఈ పద్మావతి అని చెప్పెను. ఆమెను వివాహమాడదలచానని తెలిపెను. కొంతకాలమునకు వకులాదేవి యొక్క యత్నములు గమనించిన శుకమహర్షిని యొక్క ప్రయత్నము ఫలించి పద్మావతి శ్రీనివాసుల వివాహం నిశ్చయమయ్యెను. ఆకాశరాజు ధరణీదేవి దంపతుల ఆనందానికి అవధులు లేవు. ఈ ప్రపంచంలో ఎందరికీ ఇంతటి భాగ్యం లభించగలదు? ఎన్ని కోట్ల జన్మల పుణ్యఫలమో కదా! సాక్షాత్తు శ్రీమన్నారాయణుడినే అల్లునిగా పొందగలిగే భాగ్యం ఎంతమందికి కలుగుతుంది? మా జన్మ ధన్యమయ్యింది. ఓ శ్రీమన్నారాయణ, ఇంతటి భాగ్యం అనుగ్రహించిన నీకివే మా నమస్కారములు. ఓ మహాలక్ష్మి, ఈ ప్రపంచంలోని సర్వ ఐశ్వర్యాలకు నిలయమైన నిన్ను కుమార్తెగా పొందిన మేము ఎంతటి అదృష్టవంతులము తల్లి అని ఎంతో సంతోషపడ్డారు.
ఆకాశరాజు దంపతులు వారి గురువైన శుకమహర్షికి కబురు పంపించగా ఆ మహర్షి వెంటనే వచ్చాడు. మహర్షుల వారికి సకల సపర్యలు గావించి జరిగిన విషయములన్నీ వివరంగా చెప్పారు. అప్పుడు శుకమహర్షి ఆ దంపతులతో ఇలా అన్నారు. ఓ రాజదంపతులారా, దివ్య దృష్టితో నాకు అన్ని విషయములు తెలిసినవి. సాక్షాత్తు శ్రీ లక్ష్మీనారాయణలే కుమార్తె అల్లుడిగా పొందిన మీ భాగ్యం ఎంతని వర్ణించగలను? ఎన్నో కోట్ల సంవత్సరాల తపస్సు చేయగాని ఆ స్వామి దర్శనమే సాధ్యపడదు. అటువంటి మీరు ఆ జగత్ కళ్యాణ చక్రవర్తినే అల్లునిగా పొందనున్నారు. ఆహా, ఎంతటి అదృష్టవంతులు! మీ పుణ్యం చేత ఈ దేశంలోని ప్రజలందరూ ఆ జగన్నాథుడు జగన్మాతల కళ్యాణం దర్శించే భాగ్యం పొందబోచున్నారు. మీ దేశంలోని ప్రజలందరూ ఎంతో అదృష్టవంతులని చెప్పాడు. అప్పుడు ఆకాశరాజు దేవగురువైన బృహస్పతిని మనసులో ప్రార్థించక ఆ మహర్షి కూడా వెంటనే ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు బృహస్పతి శుకమహర్షుల ఇరువురు కుశల ప్రశ్నలు వేసుకుని శ్రీ లక్ష్మీనారాయణ వివాహం గురించి తెలుసుకుని ఎంతో సంతోషించారు. అప్పుడు ఆకాశరాజు బృహస్పతితో, ఓ మహర్షి, మీ రాక మాకెంతో సంతోషదాయకం. నన్ను అనుగ్రహించి శ్రీ పద్మావతి శ్రీనివాసుల వివాహం పత్రిక తమరు వ్రాయవలసిందని వేడుకున్నారు. అప్పుడు బృహస్పతుల వారు ఆకాశరాజుతో, రాజా, నీకు సాక్షాత్తు శ్రీమన్నారాయణుల వారే అల్లుడిగా లభ్యమగుట నీ పూర్వజన్మ ఫలము. నీ పుణ్యఫలము చేత సమస్త మానవ కోటికి గరుడ, గంధర్వ, కిన్నెర, కింపురుషాదులకు శ్రీ లక్ష్మీ శ్రీనివాసుల కళ్యాణము వీక్షించే భాగ్యము కలగన్నది. సమస్త లోకవాసులు కళ్యాణ విశేషములనే తలుచుకుంటారు. వారందరూ ఆనందము వర్ణాతీతము. వివాహం ఎప్పుడెప్పుడా అని ఎంతో ఆత్రతతో ఎదురుచూస్తున్నారు. ఆ జగన్నాథుని కళ్యాణానికి ఏ విధంగా అలంకరించుకోవాలా అని ఇప్పుడే ఆలోచించడం మొదలుపెట్టారు. ఆ జగన్మూర్తుల కళ్యాణ పత్రిక వ్రాసే అదృష్టం నాకు కలగడం నా భాగ్యం కాక ఇంకేమని చెప్పను. ఇదంతా ఆ దివ్య దంపతులు శ్రీ లక్ష్మీనారాయణుల అనుగ్రహం తప్ప మరొకటి కాదు అని తలచి లగ్నపత్రిక వ్రాయడానికి ఉపక్రమించాడు. శ్రీ లక్ష్మీనారాయణులను ఒక్కసారి మనసులో ప్రార్థించి ఇలా మొదలుపెట్టాడు. ఆ ఓ శేషాచలవాసుడైన శ్రీనివాస, ఆకాశరాజు అనబడే నేను నా కుమార్తె పద్మావతిని తమకు ఇచ్చి వివాహం జరిపించడానికి ఎంతో సంతోషంతో నిశ్చయించుకున్నాను. అందులకు ఈ వైశాఖ శుద్ధ దశమి శుక్రవారము దివ్య ముహూర్తముగా పెద్దలు నిర్ణయించినారు. కావున తాము బంధుమిత్ర సపరివార సమేతముగా వచ్చి నాచే కన్యాదానము స్వీకరించి మమ్ములను కృతార్థులను చేయవలసిందని వ్రాశాడు.
లగ్నపత్రికను బృహస్పతుల వారు అక్కడున్న వారందరికీ చదివి వినిపించారు. లగ్నపత్రిక వ్రాయడం పూర్తవగానే ప్రకృతి పులకించింది అనడానికి సంకేతంగా చల్లని చిరుజల్లు కురిసింది. అప్పుడు ఆకాశరాజు తమ గురువైన శుకమహర్షికి ఈ లగ్నపత్రికను ఇచ్చి శేషాచలము వెళ్ళి శ్రీనివాసునికి అందచేయవలసిందిగా ప్రార్థించాడు. అప్పుడు ఆ శుకమహర్షి, ఓ రాజా, ఇంతకు మించిన అదృష్టమేమున్నది? తప్పక ఆ శ్రీనివాసుని దర్శించి ఈ లగ్నపత్రికను వారికిచ్చి వస్తాను అని లగ్నపత్రికను కనులకు అద్దుకొని తక్షణమే శేషాచలానికి బయలుదేరి వెళ్ళాడు. వకులాదేవి ఆశ్రమానికి వచ్చిన శుకమహర్షికి ఎన్నో మర్యాదలు గావించబడ్డాయి. కాసేపు విశ్రమించిన తరువాత శుకమహర్షి తాను తీసుకువచ్చిన లగ్నపత్రికను ఒక్కసారి కనులకద్దుకొని శ్రీనివాసునికి అందించాడు. శ్రీనివాసుడు లగ్నపత్రికలోని విశేషములన్నీ చదివి ఎంతో ఆనందించి తన ప్రత్యుత్తరాన్ని ఈ విధంగా రాసి శుకునికి అందించాడు. ఓ మహారాజా, నీవు రాసిన లేఖను అందుకుంటిని. నీ కుమార్తె పద్మావతిని నా భార్యగా స్వీకరించుట నాకెంతో సంతోషదాయకము. మేమందరము బహుదానందపడితిమి. నేను బంధుమిత్రులతో కూడి వచ్చి నీ కుమార్తె పద్మావతిని తప్పక ఆనందముతో స్వీకరించనని మనవి చేసుకుంటున్నాను అని ఈ విధంగా రాశాడు. ఆ లేఖను తీసుకుని శ్రీనివాసుని వద్ద సెలవు తీసుకుని శుకమహర్షి ఆకాశరాజు వద్దకు తిరిగి వెళ్ళాడు. ఆ రోజు వైశాఖ శుద్ధ దశమి. సూర్యభగవానుడు ఉదయాన్నే ఎంతో ఆనందంగా ఉన్నాడు. ఆ రోజే పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం. ప్రకృతి అంతా పులకరించిపోతున్నది. సరస్సులలోని కమలాలు ఎంతో ముచ్చటగా విచ్చుకున్నవి. పక్షులు కలకలరావాలు చేస్తూ చెవులకు ఇంపు కలిగిస్తున్నాయి. నారాయణపురం అంతా హడావిడిగా ఉన్నది. దేవతలందరూ ఎంతో అద్భుతమైన వస్త్రాలను ధరిస్తున్నారు. ఆనాటి శ్రీ లక్ష్మీనారాయణ వివాహానికి అందరూ అనేక ఆభరణాలను ధరించి తయారవుతున్నారు. సుమంగళీమణులు ఎంతో అందమైన వస్త్రాలను ధరించి పుష్పాలతో కురులను అలంకరించుకొని రకరకాల దివ్య ఆభరణాలతో ముస్తాబవుతున్నారు. ఆకాశరాజు ధరణీదేవి దంపతులు వరపూజకు కావలసిన వస్తువులన్నీ సిద్ధము చేసుకొని నూతన వస్త్రాభరణములు, రంగురంగు పూలహారాలు, తాంబూలములు, ఎన్నో దివ్య కానుకలను తీసుకొని శ్రీనివాసుని విడిది గృహానికి బయలుదేరారు. వారితో పాటే శుక, బృహస్పతి మహర్షులు కూడా బయలుదేరారు. ఆకాశరాజు వెనక సమస్త బంధుజనము వచ్చింది. వీరందరూ కలిసి మేళతాళాలతో శ్రీనివాసుని విడిది గృహానికి వచ్చారు. అక్కడ అప్పటికే చతుర్ముఖ బ్రహ్మ, పరమేశ్వరుడు, అష్టదిక్పాలకులు, నవగ్రహ దేవతలు మొదలైన దేవతలందరూ వచ్చారు. అక్కడ మునిగణములోనున్న వశిష్ఠుల వారు ఆకాశరాజుతో వరపూజ గావించవలసిందిగా చెప్పారు. అప్పుడు ఆకాశరాజు శ్రీనివాసునికి నమస్కరించి, ఓ శ్రీనివాస, శ్రీమన్నారాయణ, నిన్ను అల్లునిగా పొందుతున్న నా భాగ్యము ఎంతని చెప్పుదును? ఎవరి నామస్మరణచే కోటి జన్మల మహాపాపములన్నీ నశించునో, ఎవరి నామస్మరణచే మనస్సు శరీరము శుద్ధి చెందునో, ఎవరి నామస్మరణ వలన కోటియాగ ఫలం లభించునో, ఎవరి నామస్మరణ వలన సమస్త దేవగణము వారి వారి శక్తులు పొందుతున్నారో, ఎవరి దర్శన భాగ్యమై సమస్త మునిగణము కోట్లాది సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నారు, అటువంటి పరబ్రహ్మమూర్తివైన నీవు నాకు అల్లునిగా లభ్యమగుట నా అదృష్టం ఎంతని చెప్పుదును? నీ పాద పద్మములను ఒక్కసారి మనస్సులో తలిస్తే చాలు, సర్వ పాపములు తొలగిపోవును, సర్వభాగ్యాలు కలుగును. సాక్షాత్తు బ్రహ్మదేవుడే కడిగిన నీ పాదాలను కడిగే అదృష్టం నాకు కలిగినందుకు నాకెంతో సంతోషంగా ఉన్నది. కన్యాదాతలందరూ తమ కుమార్తెకు భర్తగా వచ్చే యువకుడు శ్రీమన్నారాయణ గుణగణాలను, సౌందర్యాన్ని, తేజస్సును కలిగి ఉండాలని తలుస్తారు. అటువంటిది సాక్షాత్తు నీవే నాకు అల్లునిగా లభించటంతో ఏ కన్యదాతకు కలగని అదృష్టం నాకు కలిగింది అని ఆనంద బాష్పాలు కంటరాగా శ్రీనివాసుని పాదపద్మములు కడిగి చందన కుంకుమ పుష్పాక్షింతలతో పూజించాడు. సుమంగిలీమణులు మంగళహారతి పాటలు పాడుతూ శ్రీనివాసునికి హారతి పట్టారు. ఈ వేడుకనంతా చూస్తున్న వారందరి ఆనందం చెప్పనలవి కానిది. ఇక పెళ్లి కుమార్తె తన మందిరంలో ఎలా ఉన్నదో చూద్దాం. సాక్షాత్తు సరస్వతీదేవి, గౌరీదేవి పద్మావతిని అలంకరిస్తున్నారు. అద్భుతమైన బంగారు సరిగంచు పట్టుచీర కట్టి బంగారు కుచ్చులతో మల్లె మొగ్గలు జడను వేసి పాపటి బొట్టు చెంపన ముత్యాల సరాలతో అలంకరించారు. సరస్వతీదేవి కాళ్లకు పారాణి రాయగా గౌరీదేవి పద్మావతికి బుగ్గన చుక్కను పెట్టింది. ఇంద్రుని భార్య శచీదేవి పద్మావతికి ఎంతో అందమైన మెరిసిపోతున్న ఆభరణాలను అలంకరింపచేసింది. అప్సరసలు వచ్చి పద్మావతికి చేతులకు కాళ్లకు గోరింటాకు పెట్టారు. ఆహా, ఆ తల్లి సౌందర్యం ఎంతని వర్ణించగలం? శ్రీనివాసుడే మదిలో తోబూచులాడుతుండగా మధుర మధుర ఆలోచనలతో ఆనందిస్తూ మళ్ళీ ఇంతలోనే ఓహో, ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా అని సిగ్గుపడి ముడుచుకుపోతూ ఉన్న శ్రీ మహాలక్ష్మి వర్ణించడం ఎవరితనం? ఆ సృష్టిలోని సౌందర్యమంతా ఆమెదే కదా. ఇంత చక్కటి బంగారు ఆభరణాలు ధరించింది కానీ ఈ సృష్టిలోని బంగారమంతా ఈమె స్వరూపమే కదా. ఇన్ని రకాల పుష్పాలను చక్కగా తురుముకున్నది కానీ ఈ పుష్పాలలోని అందమంతా ఈ లతాంగిదే కదా. ఈ సృష్టిలోని ఐశ్వర్యమంతా ఈ తల్లి స్వరూపమే కదా. ఆహా, ఈ తల్లిని జగన్మాతను పెళ్లి కూతురుగా చూసి అక్కడ ఉన్నవారంతా మురిసిపోతున్నారు.
శ్రీ పద్మావతి శ్రీనివాసుల వివాహం అత్యంత వైభవంగా కన్నుల పండుగగా ఐదు రోజులు జరిగింది. సమస్త విశ్వమునకు ఆ ఐదు రోజులు కళ్యాణ శోభయే. సాక్షాత్తు శ్రీమన్నారాయణ వారినే అల్లుడిగా పొందిన మహారాజు ఆయన ఆనందమునకు అంతు లేకుండెను. ఆ రాజదంపతుల కుమార్తె పద్మావతిని సారితోడ అత్తారింటికి పంపారు. వివాహమైన తర్వాత ఆరు నెలలు కొండెక్కకూడదన్న నియమం చేత మార్గమధ్యంలో శ్రీనివాసుడు పద్మావతి దంపతులు అగస్త్యముని ఆశ్రమమునకు చేరెను. ఆరు నెలల పాటు అక్కడ నివసించిన తరువాత వారిద్దరూ శేషాచలమునకు బయలుదేరారు. బంధుమిత్ర సపరివారముగా శేషాచలము చేరిన తర్వాత దేవతలందరూ పుష్పములు చల్లుతుండగా శ్రీనివాసుడు హృదయలక్ష్మి సమేతుడై ఆనంద నిలయంలో ప్రవేశించెను. పద్మావతి శ్రీనివాసుని హృదయమున వ్యూహలక్ష్మి అయి అలంకరించినది. ఆకాశము నుండి దేవతలు పూలవాన కురిపించిరి. శ్రీ పద్మావతి శ్రీ శ్రీనివాసుల కళ్యాణ విశేషములు విన్నవారు చూసినవారు జన్మధన్యమయ్యింది. శ్రీ లక్ష్మీనారాయణులారా మీకివే మా నమస్కారములు. ఓ పద్మావతి శ్రీనివాసులారా మీకివే నా ప్రణామములు. ఓ జగన్మాత జగన్నాథ మీకివే నా నమస్కారములు. నారాయణి సర్వమంగళ స్వరూపిణి. ఆమెయే వైష్ణవి శక్తి. ఆమె సర్వలోక సంరక్షిణి. ఆమెయే సర్వ కళ్యాణదాయిని. బ్రహ్మ సకల చరాచర సృష్టికారకుడు, శ్రీమన్నారాయణుడు స్థితికారకుడు, పరమేశ్వరుడు లయకారకుడు. శ్రీ మహాలక్ష్మియే శ్రీమన్నారాయణుయందున్న స్థితికారక శక్తి. ఆ జగన్మాత ధర్మమును ఆచరించే వారి గృహములందు లక్ష్మీ స్వరూపిగా, సత్పురుషులయందు శ్రద్ధారూపిణిగా ప్రకాశిస్తూ ఉంటుంది. లోకములోని సర్వశక్తులు ఆ నారాయణీ స్వరూపాలే. ఓ జగన్మాత నీకివే మా నమస్కారములు. ఓ జగజ్జనని నీకివే మా ప్రణామములు. ఓ విష్ణుప్రియ నీకివే మా నమస్కారములు. శ్రీ మహాలక్ష్మి మహత్యంలోని ఐదో అధ్యాయం ఇంతటితో సమాప్తమైంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీకు గనక ఈ వీడియో నచ్చితే Dharma Rashi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.